ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఇంటి గణితం విషయంలో ఇక్కడ ఒక అద్భుతమైన పాయింట్ మనం చెప్పాము, ఆయన దగ్గరుండి మరీ చేసుకున్నాం. ఆ పాయింట్ ఏంటంటే, నేను ఒకటే చెప్పాను, ఇక్కడ మన ఇంటికి సంబంధించిన మూల భాగాల్లో ఖచ్చితంగా ఒక టైల్ వేసి నేను ఇచ్చిన మూల మట్టాలకు కరెక్ట్గా నైంటీ డిగ్రీస్ మీరు సెట్ చేస్తే ఇది అద్భుతమైన కొలత మీకు దిగినట్టే అని చెప్పాను. సో కొలతల విషయంలో ఇక్కడ టైల్స్ ఎట్లా వేశారు చూసారు కదా, నా దగ్గర నుంచి చూపి. సో ఇదండి, ఇట్లా టైల్ వేసేసి ఇక్కడ నుంచి మళ్ళీ పెయింట్ వెళ్ళిపోతుంది. కరెక్ట్గా ప్లాస్టింగ్ కంటే బిఫోర్ ఈ టైల్ వేసేసి కరెక్ట్గా లెవెలింగ్ తీసేసుకొని మొత్తం ఇంటికి నాలుగు వైపులా తీసేసుకొని ప్రాపర్ అలైన్మెంట్. మీరు ఇది ఇక్కడనే కాదు, మళ్ళీ మీకు ఫ్రంట్ రూమ్లో కూడా మీరు చూడొచ్చు, నేను చూపిస్తాను రండి. సో ఇక్కడ చూడండి, ఫ్రంట్ రూమ్లో కూడా ఇక్కడ టైల్ దింపారు కదా, ఇలా రావాలండి. ఇక్కడ చూడండి, మొత్తం ఇంటి చుట్టూరా మొత్తం తీసేసుకున్నారు అనమాట. సో మెయిన్ మనకు అవుటర్ మాత్రమే ఇంపార్టెంట్, అంటే ఇంటి లోపల మెయిన్ ఈ వాలే ఇంపార్టెంట్, మిగతావన్నీ మనకు సంబంధం. ఇక్కడ చూడండి, ఈ వాల్ మొత్తం లోపల కూడా ఉంది. సో మొత్తం దింపేశారనమాట ప్రాపర్ కొలత. ఓకే, సో ఇక్కడ ఇంకా ఎలాంటి తేడాలంటూ రావండి. ఇది ఫైనల్ ఫినిషింగ్, లైఫ్ టైం అనమాట ఇది. ఓకే, thank you అండి.